రాజకీయాల్లోకి వెళ్ళి ఎలక్షన్స్లో గెలిచి ఏపీలో డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరించిన పవన్ కళ్యాణ్ ఇకపైన సినిమాలు చెయ్యరేమో అని అందరూ అనుకున్నారు. కానీ అప్పటికే ఆయన్ను నమ్ముకుని మూడు సినిమాలు మొదలవడంతో ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే వాటిని పూర్తి చేయాల్సిందేనని కంకణం కట్టుకున్న పవన్ ఇప్పటికే రెండు సినిమాలను పూర్తి చేసి రిలీజ్ కూడా చేశారు. ఇక మూడోసారి ఉస్తాద్ భగత్ సింగ్. ఆల్రెడీ ఉస్తాద్ భగత్ సింగ్ షూటింగ్ ను కూడా పూర్తి చేసిన పవన్ కళ్యాణ్ ఇకపైన వరుస పెట్టి సినిమాలు చేస్తున్నారని గత కొద్ది రోజులుగా వార్తలు వస్తున్నాయి. అందులో భాగంగానే పలువురి డైరెక్టర్ల పేర్లు కూడా వినిపిస్తున్నాయి. అయితే తాజా సమాచారం ప్రకారం పవన్ ఏ కొత్త సినిమాకి గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదని తెలుస్తోంది. ప్రస్తుతం రాజకీయాల్లో బిజీగా ఉన్న పవన్ ఏ కొత్త సినిమాకి సైన్ చేయలేదట. ఇప్పుడు ఆయన దృష్టంతా తన రాజకీయ పనులపైనే పెట్టారని ఆయన సన్నిహిత వర్గాల నుంచి సమాచారం అందుతోంది. కాబట్టి పవన్ కి సంబంధించి ఏ సినిమా గురించైనా మేకర్స్ నుంచి అధికారిక ప్రకటన వచ్చే వరకు దాన్ని నమ్మడానికి వీల్లేదన్నమాట. మొన్నటి వరకు ఒప్పుకున్న సినిమాలను పూర్తి చేయడానికి ఎంతో కష్టపడిన పవన్ ఇకపైన ఎంతో ఆలోచించి సినిమాలను చేయాలనుకుంటున్నారట. ఇక రీసెంట్ గా ఓజీ సినిమా ప్రమోషన్స్ లో మాట్లాడుతూ ఓజీ యూనివర్స్ లో సినిమాలు రానున్నాయని చెప్పడంతో ఆయనకు సినిమాలు చేసే ఇంట్రెస్ట్ ఉందని అందరికీ అర్థమైంది. పవన్ కళ్యాణ్ చెప్పిన మాటల్ని అర్థం చేసుకున్న పలువురు దర్శక నిర్మాతలు ఆయనతో సినిమాలు చేయడానికి పవన్ ను సంప్రదించడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో భాగంగానే నిర్మాత దిల్ రాజు కూడా పవన్ తో ఓ సినిమా చేయనున్నట్టు వెల్లడించారు. దిల్ రాజు పవన్ కళ్యాణ్ కాంబినేషన్ లో వచ్చే సినిమాకు అనిల్ రావిపూడి డైరెక్షన్ వహిస్తారని కూడా వార్తలు వినిపిస్తున్నాయి. దిల్ రాజు సంగతి పక్కన పెడితే పవన్ కోసం ఓ డైరెక్టర్ తెగ పడిగాపులు కాస్తున్నట్టు తెలుస్తోంది. పవన్ తో మూవీ చేయడానికి మెహర్ రమేష్ పలు సందర్భాల్లో ఆయన్ని కలిసి ఒప్పించే ప్రయత్నం చేస్తున్నారని, హరిహర వీరమల్లు లొకేషన్లో కూడా మెహర్ పవన్ ను కలిశారని తెలుస్తోంది. పవన్ తో సినిమా కోసం మెహర్ అన్ని రెడీ చేసుకున్నారని, పవన్ ఓకే చెప్పడమే లేట్ అని వార్తలొస్తున్నాయి. కెరీర్ స్టార్టింగ్ లో బిల్లా లాంటి స్టైలిష్ మూవీని తెరకెక్కించి ఆ సినిమాతో మంచి క్రేజ్ తెచ్చుకున్నారు మెహర్. ఆ తర్వాత స్టార్ డైరెక్టర్ అయిపోతాడు అనుకున్నారు. కానీ ఆయన చేసిన సినిమాలు ఫ్లాపులుగానే నిలిచాయి. వరుసగా సినిమాలన్నీ డైరెక్షన్లకు దూరం చేయగా మళ్లీ చానాళ్ల తర్వాత భోలా శంకర్ రూపంలో చిరంజీవి ఛాన్స్ ఇచ్చారు. కానీ ఆ అవకాశాన్ని కూడా మెహర్ రమేష్ వాడుకోలేకపోయారు. ఇవన్నీ చూశాక తన హీరో కోసం మెహర్ వెయిట్ చేస్తున్నాడని తెలిసి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ టెన్షన్ పడుతున్నారు. పవన్ మీతో సినిమాకు ఓకే అంటే ఆ సినిమాలు తాము ఆశలు వదులుకోవాల్సిందే అంటూ తమ అభిప్రాయాలను వ్యక్తం చేస్తూ కామెంట్స్ చేస్తున్నారు. మరి పవన్ తో సినిమా చేయాలంటే మెహర్ రమేష్ కోరిక తీరుతుందో లేదో చూడాలి.